డాక్టర్ జి సంజీవరెడ్డి గారి తొంభై ఏడవ జన్మదిన వేడుకలు హైదరాబాద్ లో ఘనంగా నిర్వహించారు. మాజీ రాజ్యసభ సభ్యుడు, ఎక్స్ ఎంపీ, ఆర్ఎస్ మరియు ఆల్ ఇండియా ఐఎన్టీయూసీ అధ్యక్షుడు డాక్టర్ జి సంజీవరెడ్డి గారి తొంభై ఏడవ జన్మదిన వేడుకలు హైదరాబాద్ లో అత్యంత ఘనంగా ఉత్సాహభరిత వాతావరణంలో నిర్వహించబడ్డాయి. దేశవ్యాప్తంగా వివిధ ప్రాంతాల నుండి ట్రేడ్ యూనియన్ నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ వేడుకలను మరింత ప్రత్యేకంగా తీర్చిదిద్దారు. తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ Tpcc అధ్యక్షుడు శ్రీ మహేష్ కుమార్ గౌడ్, మాజీ ఎంపీ శ్రీ వి హనుమంతరావు గారు, మాజీ ఎంపీ శ్రీ ఆర్సి కుంటియా గారు, All India I N T U C general secretary Shri Sanjay Singh గారు, మున్సిపల్ సహకార మజ్దూర్ union M S M U I N T U C working president Shri Adil Sharif గారు, అలాగే ఎంఎస్ఎంయు ఐఎన్టీయూసీ పదాధికారులు మరియు దేశంలోని వివిధ రాష్ట్రాల నుండి వచ్చిన అనేక మంది ట్రేడ్ యూనియన్ నాయకులు కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో All India I N T U C general secretary Shri A V S Gandhi గారు, అదనపు జనరల్ సెక్రటరీ శ్రీ కె శివకుమార్ గారు, మహిళా కమిటీ చైర్పర్సన్ శ్రీమతి ఎల్ మెర్సీ గారు, శ్రీ పిఎస్ ఉమేష్ బాబు గారు, శ్రీ సయ్యద్ ఇస్లాముద్దీన్ గారు, శ్రీ రఫీక్ గారు మరియు ఇతర నాయకులు పాల్గొన్నారు. చివరిగా డాక్టర్ జి సంజీవరెడ్డి గారు ఆరోగ్యంగా, శక్తివంతంగా ఉండి దేశానికి మరియు కార్మిక వర్గానికి మరిన్ని సంవత్సరాలు సేవలు అందించాలని ఆకాంక్షిస్తూ కార్యక్రమాన్ని ముగించారు. ఈ సందర్భంగా సభనుద్దేశించి మాట్లాడిన శ్రీ ఆదిల్ షరీఫ్ గారు డాక్టర్ జి సంజీవరెడ్డి గారి ఐఎన్టీయూసీలోని అనగా ఐఎన్టీయూసీలోని ప్రేరణాత్మక ప్రయాణాన్ని ఎంతో స్పష్టంగా వివరించారు. కార్మిక వర్గం కోసం ఆయన దశాబ్దాలుగా చేసిన అంకితభావ సేవలను ప్రస్తావిస్తూ మున్సిపల్ సహకార మజ్దూర్ యూనియన్ ఐఎన్టీయూసీతో ఆయనకు ఉన్న దీర్ఘకాల అనుబంధాన్ని గుర్తు చేసి కార్మిక సంక్షేమం పట్ల ఆయన చూపిన దూరదృష్టి, నాయకత్వాన్ని మరియు అంచెలంచెల నిబద్ధతను ప్రశంసించారు.